హలో అండి, welcome to our channel. So Lalitha fashion. Okay, so today మంచి ధర్మవరం పట్టు సారీస్, ఫ్యాన్సీ సారీస్ చూపిస్తాను మేడం పట్టులో. ఓకేనా? సో అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా లైవ్ లో జాయిన్ అయిపోండి. టుడే లైవ్ లో చాలా మంచి కలెక్షన్స్ మేడం, సో ఎవ్వరు మిస్ కాకండి. అండ్ మంచిగా పండగలు, సంక్రాంతి, ఇంకా ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ సో ఇప్పటి నుంచే బుకింగ్స్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ టైంకి రీచ్ అయిపోతుంది sarees collections. Okay, so fast fast గా లైవ్ లో జాయిన్ అయిపోండి మేడం. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి and me friends and family members కి, మీకు తెలిసిన వాళ్ళకి సో వీడియో షేర్ చేయండి. ఓకేనా? సో అమర్, సో లైక్స్ చేయండి మేడం, చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్స్ చేయండి. అండ్ ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను మేడం. మీకు నచ్చిన సారీ ఏదైనా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. సో బుక్ చేసుకున్న వన్ ఆర్ టూ డేస్లో మీకు డిస్పాచ్ అనేది అయిపోతుంది. అండ్ ట్రాకింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు బుక్ చేసుకునే అంటే మేము డిస్పాచ్ చేస్తాం కదా, డిస్పాచింగ్ టైం నుంచి ఫైవ్ టు సెవెన్ డేస్ మీకు రిసీవ్ అయిపోతుంది. అన్బాక్సింగ్ వీడియో డెఫినెట్లీ తీసుకోండి మేడం, అప్పుడే మనకి సో ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి రిటర్న్ తీసుకుంటాను, అయితే రిటర్న్ ఆప్షన్ ఉండదు. ఓకే, సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోండి. సారీస్ కలెక్షన్స్ చూపించడం ఇంకా స్టార్ట్ చేస్తాను లేట్ చేయకుండా. మానస మేడం హాయ్ అండి, లైక్స్ చేయండి మేడం.
సో లైక్ చేయండి, నేను సారీస్ కలెక్షన్స్ అయితే చూపించడం ఇంకా స్టార్ట్ చేస్తాను లేట్ చేయకుండా. ఓకే, సో ఇదిగోండి మంచి ధర్మవరం పట్టు సారీ అండి. ఓకే, సో మంచి ధర్మవరం పట్టు సారీ కలెక్షన్స్. ఒక నిమిషం. శశికళ మేడం హాయ్ అండి. సో ధర్మవరం పట్టు సారీ అండి, pink colour slightly red mix ఉంటది, బట్ మాక్సిమం నైంటీ పర్సెంటేజ్ మనకి పింక్ కలర్ వస్తుంది. ఓకే, డబల్ వర్క్ బార్డర్, రేషం పట్టు అంటారండి దీన్ని. ధర్మవరంలో రేషం పట్టు, double work border. Okay, super ఉంది. మనకి మీడియం లెంత్ లో బార్డర్ వస్తుంది మేడం. ఓవరాల్ సారీ ఇదిగోండి ఇలా ఉంది. ఓవరాల్ సారీ చాలా సూపర్ గా ఉంది. మొత్తం కూడా మనకి గోల్డెన్ జరీ వీవింగ్ చాలా నీట్ గా ఉంటుందండి. సో థ్రెడ్స్ ఎక్కడ కూడా మనకి పైకి అసలు కనిపించదు, ఎందుకంటే అంత క్వాలిటీ ఆఫ్ థ్రెడ్స్ యూజ్ చేశారు. చాలా సూపర్ ఉంటది. And weightless saris madam. Okay, so ఈ ధర్మవరం సారీస్ లో అన్ని సారీస్ కూడా వెయిట్లెస్ సారీసే. సో హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సారీస్ కలెక్షన్స్ అయితే. ఇదిగోండి కాంట్రాస్ట్ లో మంచి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు, చాలా సాఫ్ట్ మేడం, ఫాలింగ్ అని చెప్పుకోవచ్చు. పట్టు సారీస్ లో ఫాలింగ్ మెటీరియల్ ఇది. అండ్ బ్లౌజ్ అండి ఇది, ఇదిగోండి. So this is the blouse part, green colour లో వస్తుంది, చిన్న చిన్న బుటీస్ మేడం. సో దీనిపైన కూడా మీరు మగ్గం వేసుకోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది. అండ్ సారీ వైజ్ కూడా మనకి చాలా గ్రాండ్ గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా soft and very light weight, cost also చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అండ్ మంచి క్వాలిటీ. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి మేడం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్స్ చేయండి అందరూ కూడా. సో అందరు కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్స్ చేయండి, షేర్ చేయండి ఛానల్ని. Saree number one madam, only live bookings, two thousand five hundred rupees ఈ సారీ ప్రైస్. అండ్ నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి మీకు just two thousand three hundred. Okay, so offer ప్రైస్లో ఇస్తున్నానండి two thousand three hundred rupees free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం సారీ అయితే, వెరీ లైట్ వెయిట్, మంచి ఫాలింగ్ ఉంటుంది. అండ్ ఓవరాల్ సారీ ఒకసారి డీప్గా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, so just two thousand three hundred rupees free shipping. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ సారీస్ పర్టికులర్గా మనం వేర్ చేసినా బాగుంటుంది, లేదా హాఫ్ సారీస్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న సూపర్ ఉంటుంది మేడం. మంచి హై క్వాలిటీ సారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఒకవేళ కావాలనుకుంటే ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా పేరప్ చేసి కావాలంటే ఇస్తాను. ఓకేనా?
And next double shaded saree. So double shaded saree ఇది చాలా సూపర్ ఉంది. ఇదిగోండి, orange with pinky shade madam. Maximum మనకి ఆరెంజ్ కలర్ ఉంటుంది. నైంటీ పర్సెంటేజ్ థ్రెడ్స్ మనకి ఆరెంజ్ కలర్, ఒక టెన్ పర్సెంటేజ్ మనకి పింకీ షేడ్ లో ఉంటుంది. సో డబల్ షేడ్ తర్వాత okay. So double shaded sarees madam. And big border వస్తుంది, కొంచెం పర్పులిష్ అండ్ గ్రీనిష్ కలర్ లో వస్తుందండి. అండ్ ఇది కూడా రేసం పట్టులో
క్వాలిటీ.
చాలా సాఫ్ట్ ఉంటుంది సారీ అయితే. Okay, and this is the blouse part, purple colour with golden border. And ఇది వచ్చేసరికి మంచి రిచ్ పళ్ళు అండి. ఓకే, రిచ్ పళ్ళు. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా లైట్ వెయిట్, వెయిట్లెస్ సారీస్. ఈజీగా మనం డే మొత్తం వేర్ చేసినా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అంత బాగుంది సారీ అయితే. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Saree number two. So saree cost two thousand five hundred madam. So live booking చేసుకునే వాళ్ళకి so two thousand three hundred rupees free shipping లో ఈ సారీ అవైలబుల్ ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఓకే, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి మేడం. చూసే ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. Two thousand three hundred free shipping. Okay, so share చేయండి వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా, అండ్ లైక్స్ చేయండి మేడం. స్క్రీన్ పైన డబల్ ట్యాప్స్ చేయండి, చేస్తేనే వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ మేడం. రియల్గా వేర్ చేస్తే అద్దరిపోతుంది అసలు సారీ. సెమీ కంచి పట్టు అండి, సెమీ కంచి పట్టు సారీ ఇది. ఇదిగోండి, సెమీ కంచి పట్టు సారీ. ఇక్కడ మనకి బేస్ ఏదైతే ఉందో మంచి golden colour madam. So gold పైన meenakari weaving butis, purple and pink colour లో మీనాకారి బుటీస్ వస్తుంది. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, మంచి కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది. సూపర్ ఉంది అసలు. బార్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇదిగోండి upper side border, upper side border. Okay, and this is the rich pallu part. And మంచి టిష్యూ బ్లౌజ్ అండి, సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందో తెలుసా ఈ క్వాలిటీ అయితే. Tissue, soft tissue, so stiff గా ఏం లేదు. సో హ్యాపీగా తీసేసుకోండి కావాలనుకునే వాళ్ళు. ఇదిగోండి, చాలా చాలా బాగుంది మేడం. వెడ్డింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా అద్దరిపోతుంది, అంత మంచి sari. Sari number three, sari number three three thousand rupees madam sari price. And మీకు ఇది డిస్కౌంట్లో. సో జ్యోతి మేడం హాయ్ అండి. సో ఇది మీకు డిస్కౌంట్లో వస్తుంది జస్ట్. ఓకే, ఈ సారీ మీద కూడా మీకు మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నాను మేడం, హ్యాపీగా తీసేసుకోండి. Okay, two thousand eight hundred rupees free shipping madam. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two thousand eight hundred free shipping. చాలా బాగుంది మేడం, సూపర్ షైనింగ్ ఉంది. మజంటా పింక్ లో మనకి బార్డర్ కంచి స్టైల్ బార్డర్ ఉంది. Okay, and next colour combination ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మ్యాంగో ఎల్లో. సో మ్యాంగో ఎల్లోలో సూపర్ ఉంది చూడండి colour combination. Sorry, mango yellow కాదు, mustard yellow. Mustard yellow with brown, chocolate brown colour border madam. Border అయితే highlight of this sari. So ఈ సారీకి బార్డర్ సూపర్ హైలైట్ ఉంది. ఓకే, మనకి మూన్ డిజైన్ అండ్ చిలుక అండ్ చిన్న ట్రీ కొమ్మలు అనమాట. హాయ్ మేడం, హాయ్ అండి. కాస్టా చెప్తాను. ఓకే, మంచి mustard yellow. So sari price వచ్చేసరికి two thousand seven hundred rupees. So sari number four అండి, two thousand seven hundred rupees. So మీకు టుడే డిస్కౌంట్లో just two thousand five hundred rupees free షిప్పింగ్లో వస్తుంది మేడం ఈ సారీ. సో కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో మంచిగా మంచి కాస్ట్లో వస్తుంది మేడం. సో సూపర్ ఆఫర్ అనుకోండి, two thousand five hundred rupees free shipping. చాలా బాగుంటుంది మేడం మస్టర్డ్ ఎల్లో. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ యాక్చువల్గా. అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా సాఫ్ట్ టిష్యూ, మంచి షైన్ వస్తుంది. అండ్ అలాగే చిన్న చిన్న బుటీస్ మేడం బ్లౌజ్ మొత్తం కూడా ఇదిగోండి. And hand purpose border. Okay, and this is the rich pallu. Super ఉంది పళ్ళు అయితే, చాలా గ్రాండ్ గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో మంచి ప్రైస్లో ఇస్తున్నాను మేడం, సో మిస్ చేసుకోకండి. ఓకే, ఇదిగోండి saree number five, two thousand five hundred. Five four four అనుకుంటా, sorry. Saree number four, two thousand five hundred rupees free shipping. Okay, so double tap చేయండి మేడం అందరు కూడా.
ରଖିଦେ।